నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని గజ్వేల్ సీఐ బి సైదా సూచించారు. ఈ సందర్భంగా బి సైదా మాట్లాడుతూ తాము బ్యాంకు అధికారులమని, రుణమాఫీ వస్తుందని, కరెంటు బిల్ కట్టాలని తదితర లింకులు పంపించి మోసం చేస్తారని జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. ఏదైనా సైబర్ నేరం జరిగితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేసి ఫిర్యాదు చేయాలన్నారు. ఫోక్సో చట్టాలు మరియు బాల్య వివాహాలు, దాని యొక్క పరిణామాల గురించి, eve teasing, good touch, bad touch తదితర అంశాల గురించి, సోషల్ మీడియా దాని యొక్క పరిణామాల గురించి, cyber security, dial one zero zero ప్రాముఖ్యత, సమాజంలో జరుగుతున్న నేరాలు, వాటి నుండి ఎలా రక్షణ పొందాలి అనే అంశాల గురించి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ డిఫెన్స్, మహిళలు పిల్లల రక్షణకు ఉన్న చట్టాల గురించి, సోషల్ మీడియా వల్ల జరుగు నష్టాలు, లాభాల గురించి వివరించారు. విద్యార్థుల యొక్క గోల్ గురించి, అపరిచిత వ్యక్తులతో ఎలా ప్రవర్తించాలనే అంశాల గురించి, యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ తదితర అంశాల గురించి మరియు చట్టాల గురించి మహిళలకు వివరించారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పిల్లలు ఎక్కడికి వెళుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరెవరితో తిరుగుతున్నారు, వారి ప్రవర్తనలో ఏమైనా మార్పులున్నాయా, ఇంటికి ఏమైనా ఆన్లైన్ ద్వారా పార్సిల్స్ వస్తున్నాయా, ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండాలని తల్లిదండ్రులకు సూచించారు. పిల్లల ప్రవర్తనలో ఏమైనా మార్పులు ఉంటే ఎలాంటి అనుమానం వచ్చినా వెంటనే పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలన్నారు. యువతీ యువకులను గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల బారిన పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందన్నారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, అట్టి వారిని పిలిపించి కౌన్సిలింగ్ నిర్వహిస్తామన్నారు. మూఢనమ్మకాలు, మద్యం తాగడం వల్ల కలిగే నష్టాలు, కుటుంబ కలహాల గురించి, పేకాట ఆడుట వలన కుటుంబంలో జరుగుతున్న పరిణామాలను, వరకట్నం వలన జరుగుతున్న సంఘటనల గురించి, ఈ మధ్య జరుగుతున్న ఆత్మహత్యలు మరియు వృద్ధులైన తల్లిదండ్రుల పట్ల ఎలా ప్రవర్తించాలో తెలిపారు. మొదటిసారిగా తమ గ్రామానికి విచ్చేసి మంచి విషయాలను చెప్పినందుకు గ్రామ నాయకులు గజ్వేల్ సిఐ సైదాకు శాల్వాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా పోలీస్ వారి యొక్క విజ్ఞప్తి అండి, మేము పిలవగానే మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున చిన్న పెద్ద మహిళలందరికీ అండ్ పెద్దవాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మీకు తెలియపరుచున్నది ఏమనుకుంటున్నా, ఈ రోజుల్లో జరిగే ఆన్లైన్లో మోసాల గురించి మీకు తెలుసో తెలియకో ఏదైనా ఒక చిన్న తప్పిదం చేస్తే దాని పర్యవసానం ఏమవుతుందో కొంతమంది పిల్లలు తెలిసి తెలియకపోయినా ఏదైనా చిన్నది మత్తు పదార్థానికి అలవాటు పడ్డారనుకో, దాని వల్ల జరిగే దుష్ప్రయోజనాల గురించి మీకు తెలియపరచడానికి మేమే మీ దగ్గరకు వచ్చామండి. ప్రతిరోజు ప్రతి విలేజ్లో ఏదో ఒక విధంగా మీకున్న ఇబ్బందులు తెలుసుకుందాము. ఇప్పుడు మేము వచ్చినందుకు కానీ మీకు కొంతమంది పోలీస్ స్టేషన్ రావాలంటేనే చాలా రకాలుగా చాలా మంది, అందులో కొంతమంది పోలీస్ స్టేషన్కి వస్తుంటారు, కొంతమంది పోలీస్ స్టేషన్ రావాలంటే భయపడుతున్నారన తెలిసే మేమే మీ దగ్గరకు వచ్చి మీకున్న సాధక బాధలు తెలుసుకొని, మీరు తెలుసో తెలియకో ఏదైనా జరిగిందనుకో దానివల్ల మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం గురించే వచ్చానండి. అందులో భాగంగానే ముఖ్యంగా మన అహ్మదిపూర్ విలేజ్లో ప్రతి ఒక్క సాధ్యమైనంత వరకు నేను అనుకుంటున్నాను తొంభై ఐదు శాతం మంది అందరూ కూడా వ్యవసాయదారులే, అవునా కదా? అందరు వ్యవసాయదారులే కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేటప్పుడు మీరు ఎంత కష్టపడి ఎంత సంపాదించినా ఏం చేసినా అది ప్రతి ఒక్కటి కూడా మీ పిల్లలు బాగుండాలనే ఉద్దేశం, మంచి ఉద్దేశంతో మంచి దారిలో వెళ్ళాలంటే ఫస్ట్ ఆ వయసులో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. మరి ఇంకోసారి చెప్తున్నా వినండి, ఏడవ తరగతి నుంచి పద్నాలుగవ తరగతి, సారీ ఏడవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు అమ్మాయిలు, తొమ్మిదవ తరగతి నుంచి పద్నాలుగవ తరగతి వరకు ఉన్న అబ్బాయిలు, ఈ వయసులో ఉన్న పిల్లలకు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాదు. నేను చేసిందే కరెక్టు, నేను చెప్పేదే వేదము, మిగతా వాళ్ళందరూ రాంగ్ అన్న ఆలోచనతో ముందుకెళ్తుంటారు. వాళ్ళు స్కూల్కి వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్క పేరెంట్స్, ఇక్కడ మీరు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ స్కూల్కి కానీ కాలేజీ కానీ మీకు టైం దొరికినప్పుడల్లా వారంకో పది రోజులకు ఒక్కసారి కంపల్సరీ స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి మా పిల్లలు స్కూల్కి వస్తున్నారా, కాలేజీకి వస్తున్నారా, చదువుతున్నారా లేరా, రోజుకి ఎటు పోతున్నారు, ఎలా పోతున్నారు, ఎవరి ప్రతిరోజు స్కూల్కి వస్తున్నారా లేదని తెలుసుకోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకులే అని చెప్పేసి మీరు వదిలేశారనుకోండి, ఆ పిల్లలు చెడు దారిని వెళ్ళటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీ ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాము, మీ పిల్లల పైన శ్రద్ధ వహించండి. వాళ్ళు ఈ వయసులో కనుక ఒక్కసారి ఇటువంటి చెడు దారికి వెళ్లకుండా మంచి మార్గంలో ఉన్నట్లయితే వాళ్ళ భవిష్యత్తు బంగారు బాట అవుతుంది అన్న విషయం మర్చిపోవద్దు. నేను ఇప్పుడు అనటం అని కాదండి, ఇప్పుడు మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాము, పేపర్లు చూస్తున్నాము, ప్రతిరోజు జరిగే సోషల్ మీడియా రకరకాలుగా నేరాలు జరుగుతున్నాయి. ఒకసారి గమనించండి. ఈ వయసు ఉన్న పిల్లలే ఎక్కువ తెలుసో తెలియక ఒక్కసారి చెడు దారిలో వెళ్ళారనుకోండి, తర్వాత వాళ్ళు పెద్దవైన తర్వాత వాళ్ళకి మీరు ఎంత చెప్పినా మీ మాట వినరు. వాళ్ళు చెప్పింది అదే ఆలోచన ధోరణితోనే వెళ్తూనే ఉంటారే తప్ప, మీరు ఈ వయసులో కనుక పిల్లలను కొంచెం ఎటువంటి చెడుదారి పోకుండా చూసినట్లయితే తర్వాత వాళ్ళు ఏం చేయాలన్నా కానీ వేరే మార్గం పోకుండా సద్గురు మంచి మార్గంతో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నానండి, దయచేసి ఇక్కడ ఉన్నవారు పెద్దవాళ్ళందరూ కూడా మీ యొక్క పిల్లల పైన శ్రద్ధ వహించండి. ముఖ్యంగా ఆ పిల్లల గురించి వాళ్ళ సరి వాళ్ళు చేసే నేరాలు చాలా రకాలుగా అవుతున్నాయి. ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు పిల్లల దగ్గర నుంచి కాలేజీకి వెళ్ళే పిల్లల వరకు అంతకుముందు కొన్ని ఏరియాలో మాత్రమే గాంజా అనే మత్తు పదార్థం ఉండేది. ఇప్పుడు తెలుసో తెలియకో మన పిల్లలకి ఆలోచించాల్సిందే.
లేకపోతే ఆ పిల్లల పైన మీరు చేస్తున్న ప్రతి పని వాళ్ళకి ఆలోచన వచ్చేస్తుంది. ఒక పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి ఉన్నదనుకోండి, ఒక వయసుకు వచ్చిన అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉండాలి అనేది దయచేసి గమనించండి. అది గమనించట్లయితే ఆ అమ్మాయికి ఆలోచన క్రియేట్ చేసిన వాళ్ళు ఆ అబ్బాయికి ఆలోచన లేని ఆలోచన తెలియపరచడానికి కారకులు మనమే అవుతామన్న విషయం మర్చిపోవద్దు. వాటితో పాటుగా ముఖ్యంగా సోషల్ మీడియా, ఫోన్లో వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ అని రకరకాల చాలా యాప్స్ వచ్చాయి, చాలా రకాల సోషల్ మీడియాలు ఉన్నాయి. అందులో మీకు తెలుసో తెలియకో ముఖ్యంగా అమ్మాయిలు గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి సంబంధించిన ఫోటోలు ఫోన్లో ప్రొఫైల్ ఫోటో పెట్టుకోవద్దు. మీరున్న వాళ్ళు ప్రతి ఒక్కరు స్కూల్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి మీ పిల్లల ఫోన్లను కూడా. వాళ్ళ అమ్మాయి యొక్క ఫోటో ప్రొఫైల్ ఫోటో పెట్టారనుకోండి, తెలుసో తెలియకో పెడుతుంటారు, తెలియకుండానే కొంతమంది, అందరికీ అవుతుంది అని చెప్పేసి అనట్లేదు, కొంతమంది ఏం చేస్తారని తెలియకుండా ఆ యొక్క ఫోటోను మాత్రం ఫేస్ని ఉంచేసి రిమైనింగ్ భాగాలు మొత్తం మార్చి మీ సంబంధించిన వాళ్ళకి ఇవన్నీ నేను బ్లాక్మెయిల్ చేసి మీ డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉన్నది, బ్లాక్మెయిల్ చేయడానికి అవకాశం ఉంది. వాటితో పాటుగా ఎవరన్నా గుర్తు తెలియని వ్యక్తి కనుక ఫోన్లో వాట్సాప్లో కనుక వాట్సాప్లో వీడియో కాల్ కనుక చేసినట్లయితే వాళ్ళు చ-, అమ్మాయిలు ఒకటే కాదండి, అబ్బాయి అయితే అమ్మాయి రూపంలో చేస్తాడు, అమ్మాయి అయితే అబ్బాయి రూపంలో చేస్తుంది. ఎలాగన్నా ఉండొచ్చు, అది వయసు చిన్న వయసు పెద్ద వయసు అని లేదు, యాభై అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళకు కూడా ఒక్కోసారి తెలియసో తెలియకో కాల్ చేస్తుంటారు. అవి చేసినప్పుడు దయచేసి గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి అన్నోన్ కాల్స్ కనుక వచ్చినట్లయితే మీరు ఎవరు రెస్పాండ్ అవ్వద్దు. ఒకవేళ తెలియక ఏదైనా మనోడు అని చెప్పేసి వీడియో తీసామనుకోండి, వాళ్ళు ఇమీడియట్గా మీరు చూస్తున్నప్పుడే మన ఫేస్ కనబడుతుంది, రైట్ సైడ్లో ఒక అబ్బాయి చూస్తున్నట్లు ఒక అమ్మాయికి సంబంధించి బట్టలు లేకుండా ఆటోమేటిక్ రికార్డింగ్ ఉన్న వీడియో వచ్చేస్తుంది. అదేవిధంగా అమ్మాయి ఉన్నట్లయితే లేడీ ఎవరు మహిళలు ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక మగ మనిషికి సంబంధించిన ఫోటో వీడియో వచ్చేస్తుంది. దాన్ని తీసుకొని ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకుంటాడు. ఇప్పుడు చెప్పు ఈ వీడియో నువ్వు ఇలా చూస్తున్నావు అని చెప్పేసి మీ వాళ్ళకి అందరికీ పంపిస్తాను. లే నలభై యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఎదురా బాబు ఈ వీడియో కనుక ఎవరన్నా చూస్తే మా పిల్లల పరిస్థితి ఏంది, మా పిల్లలు నన్ను ఏమనుకుంటారనే ఆలోచనతో రకరకాల అఘాయిత్యాన్ని చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మాయిలు అయితే ఇంకా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అటువంటి ఏది వచ్చినా కానీ మీరు ఎవరు రియాక్ట్ అవ్వద్దు. వాటితో పాటుగా ఏదో సార్ చెప్తున్నారని చెప్పి ఆలోచన కాకుండా ఒక్కసారి గ-, ప్రతి ఒక్కరూ మేము చెప్పే ప్రతి ఒక్క విషయాలు మీ తరపున కాకుండా మీ సంబంధించిన వాళ్ళని ప్రతి ఒక్కరు ఒకటికి నాలుగు సార్లు తెలియపరచండి. ఒక పది మంది ఒక్కొక్కరు ఒక పది పది మందికి చెప్పండి, లేక ఇరవై మందికి మీ చుట్టుపక్కల బంధువులు చుట్టాలకు అందరికీ తెలియపరచండి. వాటితో పాటుగా ఆన్లైన్లో ఎవరన్నా ఒక గుర్తు తెలియని వ్యక్తులకు సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ చేస్తామని కానీ, మీ యొక్క అకౌంట్లో డబ్బులు వస్తాయి దీ బటన్ నొక్కండి అని కానీ, మీకు పర్సనల్ లోన్ ఇస్తాము, మీకు లోన్ ద్వారా మీరు ఒక పదివేలు కట్టారని వ్యక్తి గజ్వేల్ టౌన్లో ఉంటాడు.
ఆయనకు తెలియదు. నిన్న ఒకటి మొన్న ప్రతిరోజు ఒక కంప్లైంట్ వస్తూనే ఉన్నా. ఇందులో భాగంగా ఈ రోజు ఒక కంప్లైంట్ ఏమవుతుంది, ఆ అబ్బాయి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఏమయ్యా చెప్పండి అంటే వాడు అంటాడు, అతను సార్ గురించి అడిగితే ఏంద్రా నీ పరిస్థితి అంటే వాడు బీటెక్ చదువుకున్నాడు. బీటెక్ ఫైనల్ ఇయర్లో వాడు సంబంధించిన వాళ్ళు వేరే వాళ్ళు ఎవరు ఆటో డ్రైవర్ ఉంటే వాడికి ఏదో ఇచ్చాడట. అప్పుడు తాగినప్పటి నుంచి వాడు ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి పెళ్లి చేశారు. ఈ అమ్మాయి అసలు వినట్లేదు వీడు అని చెప్పేసి వాళ్ళ అమ్మానాన్నలు ఏదో విధంగా చెప్పి ఆ అబ్బాయిని వేరే అమ్మాయితో మ్యారేజ్ చేశారు. ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఒక ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఇద్దరు పిల్లలను కూడా వదిలేసి వాడు ఏం చేస్తున్నాడో అర్థం కావటం లేదు. ఇంటి దగ్గర వదిలేసి ఆ అమ్మాయిని పట్టించుకోకుండా హైదరాబాద్లో వచ్చి ఆటో డ్రైవ్ చేస్తా అని చెప్పేసి మళ్ళీ ఆ బీటెక్ స్టూడెంట్ ఆ అబ్బాయి ఒక్కసారి తెలుసో తెలియక ఒక చిన్న తప్పిదం చేసినందుకు గాను ఇటు చూస్తే అమ్మా నాన్నల పరిస్థితి. వాళ్ళ అమ్మా నాన్నలు నా దగ్గరకు వచ్చినప్పుడు అబ్జర్వ్ చేస్తే ఏమైంది సార్ మా పరిస్థితి ఇది, నువ్వేం చేస్తావు అంటే అతనట గొర్రెల వ్యాపారం చేస్తుంటాడు. మా సంతకు ప్రతి మంగళవారం బుధవారం శనివారం సంత ఉంటే ఆ సంతలో వెళ్ళి మార్కెట్లో గొర్రెలను తీసుకొచ్చి అమ్మటం చేయడం చేస్తుంటాడు. ఎంతమంది కొడుకులు అంటే ఒక్కడే కొడుకు. ఏం చేస్తున్నారంటే సార్ వాడు ఏం చేస్తున్నాడో మాకే అర్థం కావట్లేదు సార్ అని వల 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 ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. ఆ భార్య పరిస్థితి ఏంది ఒకసారి గమనించండి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది. అదే చెప్పాను, అమ్మ మీ కొడుకు కాలేజీలో పోతున్నప్పుడు ఫస్ట్ టైం మీరు ఏం చేస్తున్నారని ఒక్కసారి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? స్కూల్కి పోతున్నప్పుడు ఎప్పుడైనా చూసారా? కాలేజీకి పోతున్నప్పుడు ఎక్కడ పోతున్నాడు మా పిల్లోడు కాలేజీ కంటిన్యూ వస్తున్నాడు, కాలేజీకి ఎప్పుడైనా వెళ్ళి ప్రిన్సిపాల్ని కలిశారా అడిగితే సార్ మేము పని చేసుకుంటాం మాకేం తెలుసు సార్ అన్నారు. ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తున్నారు అదే రూపంలో వాళ్ళు కూడా అదే విధంగా ఉన్నారు. కాబట్టి దయచేసి అదొక్కటి గమనించండి. పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉన్నది. వాళ్ళు మంచి మంచి మార్గంలో వెళ్ళాలన్నా చెడు మార్గంలో వెళ్ళాలన్నా అనేది మీరు చేసే మీరు చేసే ప్రతి ఒక్క పనిలో ఉంటుంది. మీరు ఒక ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడుతున్నారు అనుకోండి, ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు మా అమ్మ నాన్నలు, ఇంకా మాకు సంబంధం ఏముంది మేము చేయాల్సింది చేస్తామని ఆలోచన వస్తుంది. మీరు ఎలా గొడవ పడుతున్నారు ఇంకా వేరే వేరేది ఇంకా వేరే విషయాలు. మీరు ఇంట్లో చేసే ప్రతి ఒక్క విషయాలు, ఒక అమ్మాయి వయసుకు వచ్చిన అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఉన్నట్లయితే మీరు చేయవలసిన ప్రతి ఒక్క పని విలేజ్ నుంచి వేరే మండలాల నుంచి వేరే వేరే ప్లేస్ నుంచి మీ విలేజ్కి ఎవరన్నా అటువంటి వ్యక్తులు వచ్చినా మీ ఫ్రెండ్స్ మీ పిల్లలతో పాటు ఎవరైనా మాట్లాడుతున్నట్టుగా ఎవరైనా ఉన్నట్లయితే ముందు వారిపైన శ్రద్ధ వహించండి. ఎవరు ఏంటి ఈయన ఎందుకు వచ్చాడు, ఏదైనా ఉన్నాయా, ఆ పిల్లోడికి తెలియదు వాడు ఏం చేస్తున్నాడని ఆలోచన తెలియదు. మరి ఇది కొంచెం చిన్న పదార్థం ఉందిరా, దీన్ని తాగితే దీన్ని మంచి బాగుంటుందని చెప్పేసి ఒక్కసారి ఆ అబ్బాయికి నేర్పాడు అనుకో, ఇక ఆ అబ్బాయి నువ్వు ఎన్ని రకాలుగా ఏం చేసినా వారు మారడు. ఒక్కసారి కానీ గాంజా అనే పదార్థానికి అలవాటు పడ్డాడు అనుకో ఒక వ్యక్తి, అది డైరెక్ట్ బ్రెయిన్ ఇది మెదడు పైన ప్రభావం చూపుతుంది. అది చూపడం వల్ల ఆ అబ్బాయి ఎట్టి పరిస్థితిలో మీరు ఏం చెప్పినా మీ మాట వినే పొజిషన్లో ఉండడు.
వాడి యొక్క వాడు ఏం చెప్పిందే వేదం, నేను చెప్పేదే కరెక్ట్ అని ఆలోచనతో ఆ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి అది ఇంకా వేరే వేరేది ఏం చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి గమనించండి. వాటితో పాటుగా ముఖ్యంగా మరీ చెప్తున్నాను, అటువంటి పిల్లలు ఎవరన్నా ఉన్నట్లయితే వేరే వాళ్ళ నుంచి ఎక్కడైనా వస్తున్నట్టుగా ఉన్నట్టు దయచేసి మాకు తెలియపరచండి. వాళ్ళని ఏదో కేసు జైలు చేసి కేసుకు పంపించడం లాంటివి చేయకుండా అట్లీస్ట్ మీ అంతటా మీరు మాకు తెలియపరిచారనుకోండి, వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇవ్వటం లేక హాస్పిటల్కి పంపించటమా, సైకలాజికల్గా అలా కాకుండా ఉండవలసిన మార్గాలు వెతుకుతాము. కానీ మేము కూడా ఈ మధ్య ప్రతిరోజు ప్రతి విలేజ్లో తిరుగుతున్నాము, మఫ్టీలో తిరుగుతున్నాము, ఐడి పార్టీ కూడా తిరుగుతున్నారు. ఒకవేళ తెలుసో తెలియకో ఎవరన్నా ఒక అబ్బాయి గాంజా తాగుతున్నట్టు కానీ, ఎక్కడైనా తీసుకొస్తున్నట్టు కానీ, ఇంకేమైనా చేస్తున్నట్టు కానీ, ఏదైనా మత్తు పదార్థం ఉన్నట్టు కానీ తెలిసినట్లయితే ఇప్పుడు వచ్చిన చట్టాలు, పోయిన నెల ఒకటో తారీఖు నుంచి ఒక చట్టాలు వచ్చాయి, కొత్త చట్టాలు వచ్చాయి తెలుసా? ఆ చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి శిక్షలు, అది గమనించగలరు మీరు. ఒక అబ్బాయి ఇటువంటి విషయాలు ఏదైనా ఇన్వాల్వ్మెంట్ అయితే మేము కనుక పట్టుకున్నట్లయితే వాడికి ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు, మినిమం తక్కువలో తక్కువ ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడడానికి అవకాశం ఉంది. ఈ రోజే తీసుకొచ్చాను ఒక అబ్బాయి, నల్గొండ నుంచి తీసుకొని వచ్చాము. ఆ అబ్బాయి ఒక్కసారి అలవాటు పడ్డాడు, వాడు ఏం చేస్తున్నాడో వాడికి అర్థం కావటం లేదు. వాడు గత మూడు నెలల నుంచి పోలీసు వాళ్ళు పట్టుకుంటారని తిరుగుతూనే ఉన్నాడు, తెప్పించే విధంగా చేశాము. కాబట్టి అదొక్కటి గమనించండి. ఫస్ట్ మీరు అటువంటి మోసాలకు దారిన పోవద్దు. ఒకవేళ తెలుసో తెలియకో మీకు తెలియని వాళ్ళు ఎవరైనా చేసినట్లయితే మీరు కంపల్సరీ ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేయండి. బాబు ఒకసారి మాట్లాడమని చేయండి, ఒకటికి అవకాశం ఉంది, అది మర్చిపోవద్దు. ఇంకోటి, మీకు తెలియకుండానే మీ ఆధార్ కార్డు గురించి అడుగుతారు, బ్యాంకులో ఆన్లైన్ లోన్స్ వస్తున్నామని చెప్పి అడుగుతుంటారు. ఇవి రెండే కాకుండా ఒక యాప్ వస్తుంది, దాన్ని లింక్ చేయండి, బటన్ నొక్కండి, నొక్కితే మీ అకౌంట్లో ఆటోమేటిక్ డబ్బులు వస్తాయని చెప్పేసి అంటారు. నిన్న వచ్చిన కేసు అటువంటిదే ఉన్నాయి. నీ అకౌంట్లో డబ్బులు క్రెడిట్ అవుతుందండి, ఈ బటన్ నొక్కండి అన్నా కానీ రెండు వేల రూపాయలు ఆయన అకౌంట్లో పడ్డాయని చూపిస్తుంది. కానీ ఆయన తెలియదు, వెనక నుంచి బ్యాగ్ అండ్ ఈయన అకౌంట్ నుంచి అమౌంట్ వాళ్ళ ఆనే పోతుందన్న విషయం. ముఖ్యంగా ఇటువంటి ఆన్లైన్లో జరిగే మోసాలు ఎడల జాగ్రత్తగా ఉండండి. వాటితో పాటుగా ఇందాక చెప్పాము, పిల్లల గురించి ఆలోచించండి. ముఖ్యంగా అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, స్కూల్కి పోతున్నప్పుడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి కాలేజీకి వెళ్ళి స్కూల్కి వెళ్ళేంత వరకు, స్కూల్ నుంచి రిటర్న్ వచ్చేంత వరకు, కాలేజీకి వెళ్ళేంత వరకు, కాలేజీ రిటర్న్ వచ్చేంత వరకు ఆపద ఏ రూపంలో వస్తుందో మనం తెలియదు. మన జాగ్రత్తగా మనం ఉండి వెళ్ళాలన్న ఆలోచన ప్రతి ఒక్క పిల్లలకు చెప్పండి. వెళ్ళేటప్పుడు బస్సులో పోతున్నప్పుడు కావచ్చు, ఆటోలో పోతున్నప్పుడు కావచ్చు, నడుచుకుంటూ పోతున్నప్పుడు కావచ్చు, ఎలాగన్నా కానీ మీరు వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నారు, ఎలా పోతున్నారమ్మా అని సాయంత్రం మీరు ఇంటి దగ్గర పనికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు పిల్లలతో గడపండి, ప్రశాంతంగా మాట్లాడండి. అమ్మా ఏమైందమ్మా, మీ కాలేజీలో ఈరోజు ఏం చెప్పారు, మీ స్కూల్లో ఏం చెప్పారు, చెప్పిన విషయాలు మీకు అన్నీ బాగా అర్థమయ్యాయమ్మా అని చెప్పి దగ్గర కూర్చోబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మాట్లాడండి.
ఆ అమ్మాయి చెప్పాల్సింది, మా నాన్న నన్ను ఇలా అడుగుతున్నారే, మా అమ్మాయి ఈ విధంగా అడుగుతుంది అనే ఆలోచన ఆమెకున్న ప్రతి ఒక్క ఇబ్బందులు మంచి చెడు ప్రతి ఒక్కరు చెప్పగలుగుతారు. మీరు పట్టించుకోకుండా ఉన్నట్లయితే మీ దగ్గర రావాలని ఏం చెప్పినా ఆమెకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ మీరు చెప్పలేకపోతారు. అన్ని జరిగిన తర్వాత మీరు ఏం చేయాలన్నా చేయలేకపోతారు. అదొక్కటి గమనించండి ప్రతి ఒక్కరు కూడా. ఏం కానంత వరకు మంచిది, అయిన తర్వాత ఎవరు నువ్వేం చేయలేము, మీరేం చేయలేము, జరగాల్సింది జరిగిపోతుంది కదండి. ఈ లోపు తర్వాత ఇబ్బంది. సార్ నమస్తే సార్, బాగున్నారా మీరు? సార్ మీకు ఐదు లక్షల వరకు లోన్ ఇవ్వగలం, అది ఫ్రీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా తక్కువ సార్, పది పైసలు ఇంట్రెస్ట్తో ఇస్తాం మేము. అది ఇవ్వాలంటే మీరు ఏం చేయాలి, ఇది ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది సార్. సార్ దయచేసి మీకు వస్తుంది సార్, మీరు చెప్పింది వినండి సార్ అంటే మీరు మీ యొక్క కాన్సన్ట్రేషన్ ఆయన ఏం చెప్తే వినే విధంగానే అతను మోల్డ్ అవుతాడు, అతను మిమ్మల్ని మలుచుకుంటాడు. అతను అది మొత్తం ఖర్చు మర్చిపోవద్దు. చెప్తున్నాడు ఇంకో మూడు వేలు, ఇంకో మూడు వేలు, ఇంకో మూడు వేలు, మొత్తం ఒక ఇరవై ఐదు వేలు వరకు పోయినాయి. పోయిన తర్వాత మళ్ళీ చెప్తూనే ఉన్నాడు ఆయన. మనోడు ఏమనుకుంటాడు, అమ్మ ఐదు ఇరవై ఐదు వేలు పోయింది, సరే ఐదు లక్షలు అయితే వస్తుంది కదా, ఈ నా కొడుకుని తర్వాత ఇవ్వకుండా నేను ఉంచుకోవచ్చు అన్న ఆలోచనతో ఈయన మనసులో ఉందట. అదే ఆలోచనతో చేస్తూ చేస్తూ ఒక లక్ష నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు పోయినాయట. వాడు చెప్తున్నాడు ఒక లక్ష అరవై తొమ్మిది నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు పోయినాయి అంటాడు. పాపం ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ నేను ఆ ముందు వచ్చిన తర్వాత కూడా ఆ పర్సన్ ఫోన్ చేస్తూనే ఉన్నాడు. అరే సార్ సార్ ఇంకా పంపించండి సార్, మీకు ఇంకా ఐదు లక్షల అకౌంట్ వస్తున్నాయి సార్ అంటాడు ఆయన. ఈయనకేం పాపం మనకు తెలియదు, జరిగి కూడా గత త్రీ ఫోర్ డేస్ నుంచి జరుగుతుంది. ఒకవేళ తెలుసో తెలియకో ఎవరన్నా కానీ ఇటువంటి మోసాలకు గనక బారిన పడినట్లయితే ఇమీడియట్లీగా మీరు చేయవలసిన ఫస్ట్ పని ఏంటంటే ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేయండి. ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేయండి. అది కనుక చేసినట్లయితే ఒకవేళ తెలుసో తెలియక అటువంటి ఫస్ట్ ఆన్లైన్లో మోసాల బారిన పడొద్దు. ఒకవేళ తెలియక ఇటువంటిది ఏమైనా జరిగి మీ వాళ్ళు ఎవరైనా అటువంటి బారిన పడినట్లయితే ఇమీడియట్గా ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేయండి. అది చేయటం వల్ల అట్లీస్ట్ ఆ అకౌంట్లో కనుక, ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర నుంచి ఈ పర్సన్ తీసుకున్నారు, ఆయన అకౌంట్లో అమౌంట్ పోయిన తర్వాత ఒకే రోజు ఇంత అమౌంట్ డ్రా చేసుకోలేడు. ముప్పై నలభై యాభై వేల వరకు మాత్రమే లిమిట్స్ ఉందనుకోండి. నా దగ్గర లక్ష యాభై వేలు డబ్బులు పోయినాయి. ఒకవేళ ఆ అమౌంట్ ఏం చేస్తాను, ఇమీడియట్గా ఆయన అకౌంట్ నుంచి ఇంకో ఎక్కువ మనిషికి, ఇంకో దగ్గర ఇంకోటి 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 ఒక ఐదో మనిషి దగ్గర ఉన్నా కానీ ఆ అమౌంట్ను ఎక్కడ పోతున్నా కానీ టైల్ అంటే చివరగా ఉన్న వ్యక్తి దగ్గర కూడా ఆ డబ్బులను ఆపడానికి అవకాశం ఉంది. అదొక్కటి గమనించండి. అది ఎప్పుడు ఇలా జరిగిన విత్ ఇన్ గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగైదు గంటల లోపు చెప్పినట్లయితేనే, ఒక one day, two days, three days అయిపోయిన తర్వాత మీరేం చెప్పినా దానికి సంబంధించింది ఏం చేయలేము. ఆపోజిట్ వ్యక్తి ఎలా వస్తాడో వాడు స్పీడ్గా వస్తుంటాడు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు జాగ్రత్తలు వహించండి. మీ పిల్లలు, ముఖ్యంగా మీ పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల కన్నా లోపున్న పిల్లలు బైక్ ఇవ్వకుండా చూడండి. అత్యవసరం అయితే ఎవరికి ఇవ్వద్దు, మీరే వెళ్ళే విధంగా చేయండి. వాటితో పాటుగా మందు తాగడానికి ఈ బ్యా ఈ షాప్ దగ్గరికి వెళ్ళి మందు తీసుకురామని, అక్కడికి పోయి తీసుకురామని చెప్పి సంవత్సరాల కంటే పూర్తిగా నిండాలి. దానికంటే తక్కువ వయసున్న అమ్మాయి ఎవరు మాట్లాడినా ఆ అబ్బాయికి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడడానికి అవకాశం ఉంది. చాలా మంచోడు సార్, చాలా చాలా మంచోడు సార్, ఆ అమ్మాయి కావాలి వచ్చి మా అబ్బాయితో మాట్లాడింది సార్ అనుకుంటా, దాన్ని ఎవరేం చేయలేమండి. ఆ అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు.